Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 53వ అధ్యాయము 6వ వచనమును చూద్దామా? మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను, యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను. ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరుడా, మన ఇష్టానుసారమైన ప్రవర్తన చేత మన ఇష్టానుసారంగా మనం పాపంలో లోకంలో జీవిస్తూ ఉండగా, మన శరీర ఇచ్చల్లో మనం బందీలమై ఉండగా, మనము అపవాది క్రియల్లో బందీలమై ఉండగా, తండ్రి అయిన దేవుడు మనందరినీ కూడా ప్రేమించి తన ఒక్కగానొక్క కుమారుని మన నిమిత్తము మనము పాపము నుండి, శాపము నుండి, అపవాది బంధకాల నుండి, శరీరేచ్ఛల నుండి, లోకాశల నుండి విడుదలను పొంది ఆయన వలె నీతిమంతులుగా పరిశుద్ధులుగా జీవించి ఆ పరలోకమును ప్రతి విధమైన దేవుడు సమకూర్చిన ఆశీర్వాదమును పొందుకోవాలని ప్రభు అయిన క్రీస్తు అను తన ఒక్కగానొక్క కుమారుని మన కొరకు ఆయన ఈ లోకానికి పంపించి, అవును, క్రీస్తు మనల్ని ఎంతో ప్రేమించాడు కాబట్టి తండ్రి అయిన దేవునికి లోబడి నా ప్రజలు విడుదలను పొందాలి, నా ప్రజలు స్వస్థతను పొందాలి, నా ప్రజలు వారి పాపముల నుండి విమోచించబడి పరిశుద్ధమైన జీవితమును జీవించాలి, నా ప్రజలు పరలోకాన్ని నిత్య జీవాన్ని స్వతంత్రించుకోవాలి, నా ప్రజలు యుగయుగాలు నాతో కలిసి పరలోకంలో ఈ యొక్క లోకాన్ని ఏలాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఆయన మన కోసం మరణించి తిరిగి లేచిన దేవుడు అండి. ఇంకా నువ్వు పాపంలో జీవిస్తున్నావా? లోకంలో జీవిస్తున్నావా? అపవాది కార్యంలో బందీగా ఉన్నావా? నా పాపముల నుండి నాకు విడుదల లేదని బాధపడుతున్నావా? నన్ను ఎవరు క్షమిస్తారు? నన్ను ఎవరు అంగీకరిస్తారు? నా పాపాలకు క్షమాపణ లేదని దిగులు చెందుతున్నావా? అయితే నీకే ఈ శుభవార్త. ప్రభు అయిన క్రీస్తు మనందరి నిమిత్తం ఆ కల్వరి శిలువలో మరణించారు. అయ్యా, నేను పాపిని, నేను ఆయన యొద్దకు వచ్చి ఆయన నీ సొంత రక్షకుడు స్వీకరించి నీ తప్పిదములను ఒప్పుకున్నట్లయితే ఆయన నిన్ను ప్రేమతో స్వీకరించి నీ పాపములను క్షమించి ఒక నూతనమైన జీవితాన్ని దయచేయవాడై ఉన్నాడు. ప్రభు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. Amen. Praise Lord. May God bless you.